Welcome to War Stories. Hi folks, ఇంకొక కొత్త horror story తో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ story చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇక లేట్ చేయకుండా story లోకి వెళ్ళిపోదాం. నా పేరు వరుణ్. రోజులాగానే ఆఫీసులో నైట్ షిఫ్ట్ ముగించుకొని ఇంటికి నా బైక్లో బయలుదేరాను. ఎప్పటిలాగే వచ్చే రూట్లోనే వస్తున్నా. ఇంతలో బండి రిజర్వ్లో పడింది. సరే అని బండిని పెట్రోల్ బంక్ సైడ్ తిప్పాను. అది మా ఇంటికి వెళ్ళే దారి నుంచి మెయిన్ రోడ్లో వెళ్తే ఒక నాలుగు కిలోమీటర్ల దూరం, అదే అడ్డదారిలో వెళ్తే ఒక కిలోమీటర్ దూరం. అంతే. సరే అని అడ్డదారిలో వెళ్ళడానికి సిద్ధమయ్యాను. అప్పటికే టైం రాత్రి ఒంటి గంట దాటింది. దారి మొత్తం గుంతలతో ఉంది. నిదానంగా వెళ్తున్నాను. దారి చాలా నిర్మానుష్యంగా ఉంది. అసలే చలికాలం అసలే చలికాలం కావడం వల్ల చుట్టూ ఎవ్వరూ లేరు. పెట్రోల్ బంక్ దగ్గరికి వచ్చేసాను. ఐదు వందల రూపాయలకి పెట్రోల్ కొట్టించుకొని తిరుగు ప్రయాణం స్టార్ట్ చేశాను. కొద్ది దూరం వచ్చేసరికి బైక్ బ్యాలెన్స్ సరిగా దొరకడం లేదు. ఏంటి అని బైక్ దిగి చూస్తే బ్యాక్ టైర్ పంచర్ అయింది. ఈరోజు లేచిన టైం అస్సలు బాగలేదు. లేచి ఎవరి ముఖం చూశానో ఏమో అనుకుంటూ బైక్ తోచుకుంటూ ఆ దారిలో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇంతలో వెనక నుంచి ఎవరో నన్ను ఫాలో అవుతున్నాను అనిపించి వెనక్కి తిరిగి చూశాను. అక్కడ ఎవ్వరూ లేరు. సరే అని అలాగే బైక్ను నెట్టుకుంటూ సర్కిల్ దగ్గరికి వచ్చాను. అక్కడ ఏమైనా పంచర్ షాప్ ఉందేమో అని చుట్టూ అంతా చూశాను. ఒక దగ్గర బోర్డు ఉంది కానీ షాప్ క్లోజ్ చేసి ఉంది. అయినా ఈ ఈ టైంలో ఎవరుంటారు అయినా ఈ టైంలో ఎవరుంటారు అనుకుంటూ బైకుని అక్కడే షాప్ దగ్గర లాక్ చేసి ఆటో ఏమైనా దొరికితే బాగుండు అనుకుంటూ పక్కనే ఉన్న బస్ స్టాప్ వరకు నడుచుకుంటూ వెళ్ళాను. అక్కడ కొద్దిసేపు వెయిట్ చేశాను. ఇంతలో దూరం నుంచి ఒక కుక్క అదే పనిగా అరుస్తుంది. ఇంతలో ఒక అమ్మాయి పరిగెత్తుకుంటూ వచ్చి నా ముందు నిలబడింది. నేను ఎవరు మేడం, మిమ్మల్ని ఎవరైనా తరుముకుంటూ వచ్చారా అని చుట్టూ చూశాను. ఎవ్వరూ కనబడలేదు. ఆయాసంతో కొద్దిసేపు ఏమీ మాట్లాడలేదు ఆ అమ్మాయి. నేను నా బ్యాగులో ఉన్న వాటర్ బాటిల్నిచ్చి వాటర్ తాగండి అని చెప్పాను. వాటర్ తాగి కాస్త కుదురుకున్నాక అడిగాను, ఇప్పుడు చెప్పండి, ఎవరు మీరు, అసలు ఈ టైంలో ఇలా రోడ్డు మీదకి ఎందుకు పరిగెత్తుకుంటూ వస్తున్నారు అని. అప్పుడు ఆ అమ్మాయి, నా పేరు స్వప్న అండి, నేను చెన్నైలో బీటెక్ థర్డ్ ఇయర్ చదువుతున్నాను, ఇక్కడే దగ్గరలోనే మా ఇల్లు, హౌసింగ్ బోర్డు కాలనీలో అని చెప్పింది. అదే సరే, మీరు ఇంతకీ ఎందుకు పరిగెత్తుకుంటూ వచ్చారో చెప్పనే లేదు అని అడిగాను. హో అదా, ఇందాక దారిలో నడుచుకుంటూ వస్తుంటే ఒక పిల్లి కనిపించిందండి. అది నా వంక అదోలా చూస్తూ అరవసాగింది, అందుకే భయపడి పరిగెత్తుకుంటూ వచ్చాను అని చెప్పింది. నాకు చాలా నవ్వు వచ్చింది. ఏంటండి మీరు పిల్లులకు కుక్కలకు కూడా భయపడితే ఇలాగండి అని. సరే, ఈ టైంలో అసలు ఇక్కడికి ఏ ఆటోలు రావండి, నడుచుకుంటూ వెళ్దాం, మా ఇల్లు కూడా దగ్గరే.
హౌసింగ్ బోర్డు కాలనీలోనే పార్కు పక్కన అని చెప్పాను. తను కొంచెం డౌట్గా నా వంక చూసేసరికి నేను నా ఆఫీస్ ఐడి కార్డ్ తీసి చూపించాను. ఇప్పుడు తను సరే వెళ్దాం అని నడవడం స్టార్ట్ చేసింది. దారిలో వాళ్ళ నాన్న పేరు నందకిషోర్ అని టీచర్గా జాబ్ చేస్తున్నాడు అని చెప్పింది. ఇలా దారి పొడవునా మాట్లాడుకుంటూ మేము ఉంటున్న కాలనీకి వచ్చేసాం. నేను తనని ఇంటి వరకు డ్రాప్ చేస్తాను అన్నాను. దానికి వద్దు, మళ్ళీ ఎవరైనా చూస్తే బాగోదు అని చెప్పి బాయ్ మళ్ళీ కలుస్తాను అని వెళ్ళిపోయింది. నేను మా సందులోకి ఎంటర్ అయ్యాను. ఇంటి డోర్ వెళ్ళి కొట్టాను. మా నాన్న ఏంట్రా ఈరోజు ఇంత లేట్ అయింది అంటే, దారిలో బండి పంచర్ అయింది నాన్న, అందుకే లేట్ అయిందని చెప్పి బాత్రూమ్కి వెళ్ళి మొహం కడుక్కొని అన్నం తిని నా రూమ్లోకి వచ్చి పడుకున్నాను. పడుకున్నాను అన్న మాటే కానీ స్వప్న గురించి ఆలోచనలు వస్తూనే ఉన్నాయి. అలాగా ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. ఉదయం నేను లేచేసరికి పదకొండు గంటలయ్యింది. ఫ్రెష్ అప్ అయ్యి ఆఫీస్కి రెడీ అవ్వాలి అనుకుంటూ బాత్రూంలోకి వెళ్ళి బయటకు వచ్చేసరికి పదకొండున్నర అయింది. ఫాస్ట్గా టిఫిన్ చేసేసి అమ్మ సర్దిన లంచ్ బాక్స్ తీసుకొని బయటకు వచ్చాను. అప్పుడే మా నాన్న బైక్ తీసుకొని వస్తున్నాడు. నాన్నకి వెదురు వెళ్ళి thanks చెప్పి బైక్ వేసుకొని ఆఫీస్కి వెళ్ళిపోయాను. వర్క్లో పడి స్వప్న గుర్తుకు రాలేదు. రేపు మార్నింగ్ ఎలాగైనా లేచి వాళ్ళ ఇంటికి ఒకసారి వెళ్ళి స్వప్నని కలుద్దాం అని అనుకున్నాను. ఆ రోజు డ్యూటీ అయిపోయింది. సో లాగౌట్ అయ్యి ఆఫీస్ నుంచి బయటకు వచ్చి బైక్ స్టార్ట్ చేసి ఇంటికి బయలుదేరాను. మా వీధి ఎదురుగా స్వప్న నడుచుకుంటూ వస్తుంది. నేను బైక్ ఆపి, ఏంటి మేడం ఈ టైంలో మళ్ళీ నడుచుకుంటూ వస్తున్నారు అన్నాను. మీకోసమే సార్, మీరు ఈ టైంలోనే కదా కనపడేది అంది. అవునా, నీకెలా తెలుసు అని అడిగాను. మార్నింగ్ మీ ఇంటికి వచ్చాను, మీ అమ్మగారు చెప్పారు నైట్ డ్యూటీ ఈ నెలంతా ఇంటికి వచ్చేసరికి పన్నెండు అవుతుందని. సరే కలుద్దామని నేనే అలా నడుచుకుంటూ వచ్చాను అని చెప్పింది. సరే ఫోన్ నెంబర్ ఇవ్వు అని అడిగింది. నేను చెప్పాను. ఓకే, ఇంటికి వెళ్ళాక కాల్ చేస్తాను బాయ్ అని చెప్పి వెళ్ళిపోయింది. నేను నవ్వుతూ మా ఇంటికి వెళ్ళాను. తినేసి పడుకున్నాను. కానీ నైట్ నాకు నిద్ర పట్టలేదు. నా చుట్టూ ఎవ్వరో తిరుగుతున్న ఫీలింగ్ ఉంది. నేను ఇదంతా లవ్ ఫీలింగ్ అనుకుంటూ అలారం ఏడు గంటలకు పెట్టుకొని పడుకున్నా. ఉదయం బయట ఎవరివో అరుపులు విని లేచాను. బయటకి వచ్చి చూస్తే నీళ్ళ కోసం పక్కింటి వాళ్ళు ఎదురుగా ఉన్న వాళ్ళు కొట్టుకుంటున్నారు. సరే అని టైం చూస్తే ఆరు యాభై అవుతుంది. లేచి ఫ్రెష్ అప్ అయ్యి స్వప్నాన్ని కలుద్దాం అని పక్క సందులోకి వెళ్ళాను. వాళ్ళ నాన్న పేరు చెప్పగానే వాళ్ళు ఇల్లును వెంటనే చూపింటారు. నేను కాలింగ్ బెల్ కొట్టాను. లోపల నుంచి ఒక ఆవిడ వచ్చి ఎవరి బాబు అని అడిగారు. నేను స్వప్న పేరు డైరెక్ట్గా చెప్పడానికి భయపడి సార్ని కలవడానికి వచ్చాను మేడం అన్నాను. సార్ స్నానం చేస్తున్నారు, కొద్దిసేపు అలా కూర్చొని సోఫా చూపించారు. నేను వెళ్ళి సోఫాలో కూర్చొని స్వప్న ఎక్కడుంది అనుకుంటూ ఫొటోస్ ఉన్న వైపు చూశాను. అంతే.
నా ప్రాణం పై పైనే పోయింది. ఎదురుగా స్వప్న ఫోటోకి దండం వేసింది. కింద మరణమున్న డేట్ చూసి నాకు ఒక్కసారిగా మతిపోయింది. సరిగ్గా స్వప్న నాకు కనిపించిన రోజు, కాకపోతే లాస్ట్ ఇయర్ అని అందులో ఉంది. అంతే, అక్కడికి నుంచి భయంతో ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చేసాను. మా అమ్మ ఏమి అడుగుతున్నా సమాధానం చెప్పకుండా నా రూమ్లోకి వెళ్ళి డోరు వేసుకున్నా. భయంతో నాకు జ్వరం వచ్చేసింది. అంటే ఈ రెండు రోజులు నేను దయ్యంతో తిరిగానా అనుకుంటూ బెడ్ మీద కూలబడ్డాను. నా రూమ్లోకి వచ్చిన మా అమ్మ పరిస్థితి నన్ను చూసి మా నాన్నకు చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేసింది. నా రూమ్లోకి వచ్చిన మా అమ్మ నా పరిస్థితి చూసి మా నాన్నకు చెప్పి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. డిశ్చార్జ్ అయ్యాక ఇంకా లైఫ్లో నైట్ షిఫ్ట్కి వెళ్ళకూడదని డిసైడ్ అయ్యాను. అప్పటి నుంచి అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే రిసీవ్ చేయడం కూడా మానేశాను. ఎక్కడ స్వప్న స్వప్న అదే దయ్యం కాల్ చేస్తుందని భయపడి. ఈ లోకంలో మానవాతీత శక్తులకు సంబంధించిన సంఘటనలను ప్రతినిత్యం జరుగుతూనే ఉంటాయి. వాటిని గ్రహించే శక్తి కానీ అనుభవం కానీ మన మానవుల దగ్గర లేదు. ఏదైనా మన వరకు వచ్చేంత వరకు మనకు తెలియదు అనడానికి నా అనుభవం ఒక ఉదాహరణ. ఫోక్స్, చూశారు కదా, ఈరోజు ఈ story తో నేను మీ ముందుకు వచ్చాను. మరో story తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు this war story signing off.